ప్రస్తుత తరుణంలో కాలుష్యం, ఆహారపు అలవాట్లు, జీవన విధానం, స్ట్రెస్ ఇలా కారణం ఏదైనా ఇన్ఫర్టిలిటీ సమస్యలు గణనీయంగా పెరుగుతున్నాయి. దీంతో సంతాన సాఫల్యం కేంద్రాలకు వెళ్లే వారి సంఖ్య ఎక్కువవుతుంది. ఆర్థికంగా స్థిరంగా ఉంటే ఫరవాలేదు. కానీ పేద, మధ్యతరగతి వారికి మాత్రం తలకు మించిన భారమే. అలాంటి వారికి అండగా ఉండేందుకు రీప్రొడక్టివ్ మెడిసిన్లో స్పెషలైజేషన్ చేయాలని భావించింది హైదరాబాద్కు చెందిన యువతి. ఎంట్రన్స్ పరీక్షలో మొదటిసారి విఫలమైంది. అయినా పట్టు వదలకుండా మరోసారి ప్రయత్నించింది. ఇటీవల విడుదలైన ఎయిమ్స్ సూపర్ స్పెషాలిటీ ప్రవేశ పరీక్షలో దేశంలోనే ఫస్ట్ ప్లేస్లో నిలిచిన అనుష రెడ్డితో chit chat.
AIIMS super speciality పరీక్షల్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించింది మన తెలుగు అమ్మాయి అనుష రెడ్డి. ప్రస్తుతం అనుష మనతో ఉన్నారు. స్కూలింగ్ నుంచి తన విద్యాభ్యాసం ఎలా సాగింది, AIIMS all India first rank సాధించడం ఎలా అనిపిస్తుందో తన అడిగి తెలుసుకుందాం. Hi, first of all congratulation. All India first rank చాలా గొప్పగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించింది? వెరీ ఫస్ట్ డే మీకు తెలిసినప్పుడు, రిజల్ట్ చూసుకున్నప్పుడు ఎలా అనిపించింది? అని ముందే ఎక్స్పెక్ట్ చేశారా?
అంటే it was a surprise అండి. ఎనీవే, అంటే అది రావాలి అన్నట్టుగానే చదివాను, కానీ ఆ ఒక్క సీట్ నాకే వస్తుంది అని అయితే అది గాడ్స్ గ్రేస్.
ఇప్పుడు మీరు సూపర్ స్పెషాలిటీలో రిప్రొడక్టివ్ మెడిసిన్ చూస్ చేసుకున్నారు. ఎందుకని రిప్రొడక్టివ్ మెడిసిన్ అనేది అంత స్పెసిఫిక్గా?
ఓకే, అంటే నేను ఫస్ట్ నా పోస్ట్ గ్రాడ్యుయేషన్ గైనకాలజీలో స్టార్ట్ చేసినప్పుడు నేను అనుకోలేదండి తర్వాత నేను మళ్ళీ ఇన్ఫర్టిలిటీ చూస్ చేసుకుంటానని. బట్ నేను గాంధీలో గైనకాలజీ చేసేటప్పుడు Gandhi was the only center in whole Telangana. They travel for about 36 hours, 24 hours to reach Gandhi. ఎంత ప్రివలెంట్గా ఉంది ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ అనేది, అంటే ఇంకా ఎంత రీసెర్చ్ అవసరము, ఎంత అండర్స్టాండింగ్ అవసరం మనకి ఈ సబ్జెక్ట్ మీద, అంటే there is so much to help people in this field అనిపించింది. So then my HOD also wanted me to pursue this field. తర్వాత she also encouraged me to do that in AIIMS itself.
Okay,
So ఇది నా ఫస్ట్ అటెంప్ట్ కాదండి, యాక్చువల్లీ సెకండ్ అటెంప్ట్. ఫస్ట్ అటెంప్ట్లో నాకు ఫోర్త్ ర్యాంక్ వచ్చింది, అప్పుడు కూడా ఒకటే సీట్ ఉంది. Then again I gave again this year, then this time I got into it.
మీరన్నట్టు గాంధీ ఒక్కటి మాత్రమే ఫ్రీగా, అంటే ఇప్పుడు పెట్లబుర్జులో కూడా ఇస్తున్నారు, ఐవీఎఫ్ సేవలు అందిస్తున్నారు.
Yeah, ఓకే,
మీరు గైనకాలజీ డిపార్ట్మెంట్లో ఉన్నారు కాబట్టి అక్కడ పేషెంట్స్ని కూడా మీరు విజిట్ చేసి చూస్తారు.
yeah.
ఏదైనా ఒక్క కేసు మీకు నిజంగా మనసుకి తాకిన సందర్భం, చాలా ఇబ్బందిగా, బాధగా, వీళ్ళకి ఏదో ఒకటి చేయాలనిపించిన సందర్భం ఏమైనా ఉందా?
అంటే ఒక 45-year-old couple అండి వాళ్ళు. వాళ్ళది యాక్చువల్గా Srikakulam area. From past 15 years వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు, తిరుగుతూనే ఉన్నారు, అక్కడక్కడ ఏరియాస్ అన్నీ తిరుగుతూ ఉన్నారు. They are అంటే వాళ్ళకి చాలా ఫ్యామిలీ ప్రెషర్స్, వాళ్ళని అసలు ఇంకా అంటే ఆ ఫీమేల్ని ఇంకా అంటే ప్రెగ్నెన్సీ అనేది రాలేదు, మదర్ అవ్వలేదు అని అంటే వాళ్ళని ఇంకా అంటే వాళ్ళ పర్పసే లేనట్టుగా వాళ్ళని చూస్తారనమాట. ఈ ఏరియాస్లో ఈ ఐవీఎఫ్ కానీ ఇది కానీ యాక్సెసిబిలిటీ లేదు. ప్రతి హెల్త్ కండిషన్లో బాధలు అన్నీ ఉంటాయి, but you know this field has to do so much with the emotional and mental trauma and financial trauma as well. So అది not only for the mother as well, but entire ఫ్యామిలీకి అది ఒక పెద్ద అది. అంటే వాళ్ళు ఎలా అంటే ఎవరో వచ్చి కొంచెం దీన్ని దాటిస్తే చాలు అనే దాంట్లో ఎక్కువ ఎక్కువ ఎమోషనల్ కనెక్షన్ ఉంటుంది ఈ ఫీల్డ్లో. అంటే డివర్స్, మళ్ళీ సెకండ్ మ్యారేజెస్, అంటే why should the women go through all these? అంటే if at all they, అంటే వాళ్ళకు ఒక కన్సల్టేషన్ చాలు, అంటే they can get better life and all. So that made me choose this as this also.
భవిష్యత్తులో మళ్ళీ మీరు తిరిగి వచ్చి గాంధీ, ఉస్మానియా లాంటి ప్లేసెస్లో వర్క్ చేసి మీ సర్వీసెస్ని వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుందా?
డెఫినెట్లీ అండి. అంటే నా మెయిన్ ఏమైతే అగైన్ కమ్ ఆఫ్టర్ ఇప్పుడు నా సూపర్ స్పెషాలిటీ 3 ఇయర్స్, నా గోలే అది. అంటే I should come back, I should serve my parent college because it gave me so much. నాకు ఇంత ఎక్స్పోజర్, ఇంత knowledge only because of the Osmania Medical Hospital and గాంధీలోనే ఇంత ఎక్స్పోజర్ వచ్చింది నాకు. అంటే I was so close to the needy and poor in these colleges. వాళ్ళ ఎసెన్షియల్స్ ఏంటనేది చాలా దగ్గరగా అర్థమయ్యాయి ఈ 12 ఇయర్స్ జర్నీలో. అంటే we should help that unreached population. Super speciality PG preparations అయినా కూడా అదొకటి ఉండకూడదండి. అంటే నేను 6 మంత్స్ చదువుకుంటాను ఎంట్రన్స్కి, వన్ ఇయర్ చదువుకుంటాను ఎంట్రన్స్కి, క్రాక్ చేస్తాను అనేది ఉండకూడదు. అంటే if you read well, you will be able to apply it well. So at the end you are dealing with the lives of people, right? So ఏదో చదువుకొని నేను క్రాక్ చేశాక నేను మళ్ళీ అదంతా అంటే I never come back to the studies అనేది ఆప్షన్ ఉండదు మాకు. అంటే it's a continuous learning. You should be committed to it from day one. So ఈ 12 ఇయర్స్ కమిట్మెంటే నన్ను ఈ ఎగ్జామ్ క్రాక్ చేయనిచ్చిందండి. Not like 2 years of preparations, not like that.
So ఈ 12 ఇయర్స్ అన్నారు కాబట్టి ఈ 12 ఇయర్స్లోనే మనకు ఒక పెద్ద పాండమిక్ వచ్చింది, కోవిడ్.
Yeah, Covid అండి, అవును.
సో ఆ టైంలో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా only, to be frankly, general physician లాగా మారిపోయారు. 90% people are like.
యా, అవునండి. We even
So మీకు అప్పుడు ఈ ప్రాక్టీస్ కానివ్వండి, ప్రాక్టికల్ నాలెడ్జ్కి ఏమైనా కొంచెం ఇబ్బంది అనిపించిందా?
yeah,
అండ్ దాన్ని ఎలా కోపప్ చేశారు?
that was so bad అండి. ఎస్పెషల్గా మేము డాక్టర్స్ చాలా అఫెక్ట్ అయ్యాం దానివల్ల. ఎందుకంటే నేను గైనకాలజీలోనే చేసేదాన్ని కదా అప్పుడు కూడా. ప్రెగ్నెన్సీకి అదర్ డిపార్ట్మెంట్స్కి డిఫరెన్స్ ఒకటే అండి, because we're dealing with both lives, mother and baby.
Yes,
That is very sensitive to us. అంటే that we used to come back home, we used to cry like we're helpless అని. సో అప్పుడు అనిపించిందండి, అంటే ఒక డాక్టర్ ఎంత ఎసెన్షియల్ అంటే as that time, not only as a doctor, I could help many of my family members. అంటే that was a noble thing. అంటే counselling itself will make them feel so relieved. సగం జబ్బు అక్కడే పోయింది అనిపించింది.
అవును.
Covid has taught me that actually.
మీరు ఎంతోమంది పేషెంట్స్ చూస్తున్నారు గైనకాలజిస్ట్గా ఆల్రెడీ చూసారు, అండ్ అంటే ఐవీఎఫ్ సెంటర్కి వచ్చే వాళ్ళని కూడా చూసారు.
Yeah అండి, అవును.
మన దగ్గర ఇప్పుడున్న స్టాటిస్టిక్స్ వైజ్ కూడా గణాంకాలు ఏం చెప్తుందంటే చాలా వరకు ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ పెరుగుతున్నాయి, not only for female, male also.
Yeah, female, male also.
ఎందుకని అంటారు? అండ్ ఈ కేసెస్ పెరగడానికి మీరు అబ్జర్వ్ చేసిన థింగ్స్ ఏంటి?
Yeah, earlier ఒక 15 ఇయర్స్ బ్యాక్ నేను ఎంబీబీఎస్లో ఉన్నప్పుడు కూడా ప్రెగ్నెన్సీ మదర్ అంటే most common age group was around 25 అండి, అంతే. ఒక 10 to 12 years back నేను ఇప్పుడు ఎంబీబీఎస్ స్టార్ట్ చేశాను.
okay.
ఇప్పుడు లేట్ మ్యారేజ్ అంటే after 30 marriages, mainly stress issues, because women also want to show up for themselves.
Do everything in every field like అట్లా. ఆ స్ట్రెస్ కానీ, ఫ్యామిలీ స్ట్రెస్ ఫ్యాక్టర్స్ కానీ, న్యూట్రిషనల్ వాల్యూస్ కానీ, because the sedentary life styles, hormonal imbalances కానీ. So and moreover after the age of 32 మన ఎగ్ రిజర్వ్ అనేది గ్రాడ్యువల్గా తగ్గిపోతూ ఉంటుంది. 32 వస్తే లైక్ 32 నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. So they are getting married at that age. And ఇంకో సాఫ్ట్వేర్ దీంట్లో కూడా even the male factor is increasing so much. వాళ్ళకు కూడా sedentary life styles all through the day, ఈ stress, the sleep cycle is varying. So అందుకే ఈ infertility is a modern day disease. ఒకప్పుడు లేదు అసలు, ఒక లైఫ్ స్టైల్ డిసీజ్ లాగా అయిపోయింది. So I think more research, more thorough knowledge is essential in this branch, so that we can help people even more like easily, they can approach easily అట్లా.
సో చివరిగా ఇందాక మీరు అన్నారు, తిరిగి నా సొసైటీకి నేను ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాను, నా మదర్ కాలేజ్కి ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాను.
యా, అంటే యా
దీంతో పాటుగా as a person, as a gynaecologist, రేపు ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్గా కేవలం హాస్పిటల్ కాకుండా ఇంకేమన్నా సొసైటీకి అందించాలనుకుంటున్నారు?
yeah
మోరోవర్ దీనిపైన అవేర్నెస్ కల్పించడానికి ఏమైనా ప్రత్యేకంగా చేయాలనుకుంటున్నారు?
డెఫినెట్లీ అండి. అంటే ఈవెన్ now like ఒక పాస్ట్ 1.5 ఇయర్ నుంచి we are visiting NGOs, blind girls ఎన్జిఓస్ని visit చేస్తున్నాము. That to blind girls కదా, అదే డార్మెంట్లో ఉంటారు, వాళ్ళకి అసలు ఫిజికల్ ఫిట్నెస్ ఉండదు, ఏమి ఉండదు అనమాట. సో అంటే I want to start from there, for that orphan people నుండి స్టార్ట్ చేయాలి. అంటే more we want to focus on life style changes. అంటే people should understand what is actually happening in them. మాకు ఒక జస్ట్ మాకు ట్రీట్మెంటే ఇవ్వండి దీని అలా కాకుండా, అంటే మీలోనే ఉంది, మీ చేతిలోనే ఉంది అనేది I want to educate them. అంటే ఉమెన్తో ఒకటే గుడ్ అదేంటి అంటే they are so patient అండి. మీ ఓపీడీకి వచ్చినప్పుడు మేము కొంచెం టైం ఇస్తే వాళ్ళు వింటారు. ఒక 10 minutes మనం కూర్చొని చెప్తే they'll feel so happy at the end. నేనే చేసుకుంటాను మేడం, నాకు ఏం మెడికేషన్ వద్దు అంటారు అట్ the end. అది ఆ ఆపర్చునిటీ మాకుంది. ఒక మేల్ ప్రాక్టీషనర్ కంటే ఒక ఫీమేల్ ప్రాక్టీషనర్ చెప్తే there are like almost 60% more ఎఫిషియెంట్గా ఉంటుందంట వాళ్ళ వినే వాళ్ళకైనా కూడా. సో అది నేను యూజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను.
Thank you అండి, thank you so much and congratulations again.
Thank you so much. Thank you అండి.
సో ఇది సమాజానికి తన వంతుగా ఏదో ఒకటి చేయాలని చెప్పి ముఖ్యంగా మహిళలకి హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ వల్ల వచ్చే సమస్యల గురించి అవగాహన కల్పిస్తాను భవిష్యత్తులో అంటున్నారు అనుషారెడ్డి. కెమెరా పర్సన్ రమేష్తో రమ్య, ETV news, Hyderabad.